మొదటిసారిగా ఎవరికైనా కాళ్లకు మొక్కాలంటే మీ పారిశుద్ధ్య కార్మికులకమ్మా నిజంగా.
అమ్మో వద్దు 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 నాయన, ఇల్లుంటే ఇంట్లో వండుకుంటాం, ఎక్కడన్నా తిరిగి వచ్చి ఇంట్లో వండుతాం సార్, ఇల్లు లేదు. ఎమ్మెల్యే danam nagender తెలివి లేక ఓటేసి గెలిపించుకున్నాను సార్. శివునికి షీటంగి సిలికల్ల రథమే, బాలునికి పాటంగి పలుదాగ గిన్నె.
జాతీయ స్థాయిలో ghmc కార్మికురాలకి ఒక గుర్తింపు వచ్చింది, ఉత్తమ అవార్డు లభించింది. ఉత్తమ పారిశుద్ధ్య కార్మికురాలుగా నారాయణమ్మ సెలెక్ట్ అవడానికి గల కారణాలు ఏంటని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంటుందమ్మా?
అయితే నేను పొద్దున్నే మూడు గంటలకు లేస్తా సార్. మూడు గంటలకు కోడి కూసినా లేస్తా, అల్లారం పెట్టకున్నా లేస్తా, నాకు మేలుకు వచ్చేస్తుంది. పొద్దున్నే లేచి ముఖం కడుక్కొని స్నానం చేసుకొని కొంచెం ఇంటి ముందర ఊడ్చి ముగ్గేసుకొని నీళ్ళు జల్లి కడపలు కడుక్కొని దేవునికి మందిరం కాడ కడుక్కొని ఒక గంట సేపు అనుష్ఠానం చేస్తా సార్ నేను గురుమంత్రం.
ఇక్కడ నుంచి ఇలా రోడ్లు ఊడ్చి ఈరోజు ఏకంగా దేశవ్యాప్తంగా ghmc కి కీర్తి తీసుకొచ్చారు. నిజంగా మా మీకు ఎవరైతే చాలామంది అంటుంటారు కదా, ఏదో సాధించాం ఏదో చేసామని, మొదటిసారిగా ఎవరికైనా కాళ్లకు మొక్కాలంటే మీ పారిశుద్ధ్య కార్మికులకమ్మా నిజంగా మీరు ఈరోజు మీరు ఈరోజు ఇలా రోడ్లు ఊడబట్టి ఇలా ఇంత క్లీన్గా ఉంచబట్టి ఈరోజు ఇంతమంది ఆరోగ్యంగా ఉంటున్నారు.
అమ్మో వద్దు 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 నాయన. అయ్యా ఉంటున్నారు సార్.
ఎక్కడికక్కడ రోడ్లన్నీ కూడా చక్కగా ఉంటున్నాయి.
నీ పని చేస్తే నామూషిగాను నాకు చాలా మంచిగా వస్తాయి. ఈ పని చేయాలంటే నాకు శ్లోకాలు వస్తాయి, కందార్థాలు వస్తాయి, పద్యాలు వస్తాయి, మరి కీర్తనలు వస్తాయి, సీస పద్యాలు వస్తాయి, అన్నీ వస్తాయి. వచ్చిన
ఏదమ్మా నీ నీకు వచ్చిన ఒక శ్లోకం చెప్పు, నీకు బాగా నచ్చిన శ్లోకం ఒకటి చెప్పు.
ఆకాశ పంచకం అంతరేంద్రియములు ప్రాణాదులను వాయు పంచకంబు జ్ఞానేంద్రియములైదు వైశ్యానర పంచకంబు ఇటులిరవై ఐదు ఇంద్రియములు ఇవి ఆత్మగాదని ఇన్నింటి నెరిగేటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించు సజ్జనుండు ముక్తి చెందును మీ పాద భక్తితోను రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహ.
ఆడుతూ పాడుతూ పనిచేయండి అంటారు చూసారు, అలాగే నువ్వు చక్కగా పాటలు పాడుకుంటూ రోడ్లు ఇలా క్లీన్గా ఊడ్చేయడం జరుగుతుంది.
అవును పని చేస్తా చేస్తా సార్, మంచిగా చేస్తా. ఎవరైనా కారు తీయకుండా వాళ్ళతో పంచాయతీ పెట్టుకొని ఆయన కారు తీసినాక నేను ఊడ్చినాక పెట్టుకోరు బిడ్డ, ఈ రోడ్డు ghmc ది మీది కాదు, ఇల్లు మీది, రోడ్డు మీది కాదని నేను గట్టిగా మాట్లాడతా. మాట్లాడి తీపిచ్చి ఊడ్చినాక మళ్ళీ పెట్టుకుంటారు వాళ్ళు.
రోడ్లు నీట్గా ఉండాలా, గట్టిగా ఆ విషయంలో మాత్రం గట్టిగా అడుగుతావు చేస్తావు.
నీట్గా ఉండాలి, గట్టిగా అడుగుతా. ఎవరన్నా కానీ నీళ్ళు పోయకురు నాయన తర్వాత పోసుకోరు అయ్యా అని చెప్తా. ఓసారి ఎవరన్నా చమా ఓర పని మనిషి రాలేదు జర ముగ్గేయమంటే నీళ్ళు ఊడ్చి నీళ్ళు కొట్టి ముగ్గేస్తా, దండం పెడతా, అయ్యా అప్ప అంట, నమస్కారం సార్, ధన్యవాదాలు నాయన అని అంట. వాళ్ళు కూడా అంటారు, నన్ను చాలా బాగా చూస్తారు సార్.
చక్కగా ఆహ్లాదంగా వినే గీతాలు ఏమొచ్చు నీకు? ఒకటి
మామూలుగా పాటలు పాడతా, ఏదన్నా ఒడ్లు దంచే పాట.
ఏదమ్మా ఒక పాట?
పాడన్నా.
దంచే పాట ఒకటి పాడు.
శివునికి షీటంగి సిలికల్ల రథమే, బాలునికి పాటంగి పలుదాగ గిన్నె, నాకు నవిలంచు చీరే అద్దాల రైకే, బాలుని తండ్రికి పాకశెల్లాలు.
ఇంకొక విషయం, నీకు ఎంతమంది పిల్లలమ్మా?
నాకు
ఎంతమంది బిడ్డలు? ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు?
నాకు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ, ఒక కొడుకు ఒక బిడ్డ ఒక కొడుకు, నా బిడ్డకు ఒక బిడ్డ ఒక కొడుకు, ఇంకంతే.
ఓకే.
నా లెక్కనే ఇద్దరు, వాళ్ళ ఆయనకిద్దరు ఆమెకిద్దరు.
ఓకే.
ఇక నా కొడుకు లారీ డ్రైవర్ చేస్తాడు సార్.
బిడ్డ ఏం చేస్తుందమ్మా?
నా బిడ్డ నా లెక్కనే పనిచేస్తుంది. ఇక నా బిడ్డ బిడ్డ పెళ్ళి కూడా చేసింది. ఇక నా కొడుకుకు ఇల్లు ఇడుపు ఏమీ లేదు, బస్తీలలో ఇయ్యలేదు, గుంజుకున్నారు గవర్నమెంట్ తీసుకొచ్చి. ఆనాడు Chandrababu Naidu వెళ్ళినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఇది ఇది దీని గురించి మాట్లాడదామా, గుంజుకున్న వాళ్ళు ఎవరో ఏందో అది కూడా మాట్లాడదాం మనం. అయితే ఇంకొక విషయం అమ్మా, నువ్వు వచ్చినప్పుడు నీ జీతం ఎంతమ్మా? ఇప్పుడు ఎంత వస్తుంది?
నా జీతం ఎంత సార్ అప్పుడు? ఆరు వందల యాభై రూపాయలు నా జీతం అప్పుడు ఎక్కినప్పుడు. ఇక ఆ తర్వాత పెంచుకుంటా పెంచుకుంటా అప్పుడు ఇంత అప్పుడు ఇంత నాలుగు వేల ఐదు వందలు చేసిర్రు. నాలుగు వేల ఐదు వందలు చేసినాక ఆరు వేలు చేసిర్రు. ఆరు వేలు అయిన తర్వాత మన Telangana వచ్చింది. Telangana వచ్చి ఏం చేసిండు, కొట్లాడంగా కొట్లాడంగా ఏడు వేలు చేసిండు. ఏడు వేలకి వెళ్ళి ఇక మాకు మనకు పదిహేడు వేల ఐదు వందలు మొన్న కొట్లాడంగా ఒక్క వెయ్యి పెంచుడు. ఇదే జీతం సార్, అన్నీ కట్ అయ్యి నాకు పదిహేను వేలు కరెక్ట్గా చేస్తూ వస్తాయి. ఒక్క డుమ్మ వడ్డా ఐదు వందలు కట్ చేస్తాడు సార్.
ఎలా చనిపోయారమ్మా భర్త?
నా భర్తకు ఈ లివర్ క్యాన్సర్ వచ్చింది సార్. మంచి బీడీలు తాగేవాడు, మందు కూడా తాగేవాడు. వద్దయ్యా తాగొద్దంటే ఈయనకపోయి దొంగతనంగా పోయి తాగొచ్చేది. ఇంకా చనిపోయిండు.
అలా భర్త చనిపోయారు.
ఇక ఇక చనిపోయిన తర్వాత అప్పులైతే అమ్మేసిన యాభై గజాలు అమ్మేసినాక మళ్ళీ మిగిలిన పైసలు వాళ్ళకే లీడర్లకే ఇచ్చిన.
ఏమైందమ్మా స్థలం ఏమైంది పరిస్థితి?
ఇస్తే ఇక స్థలం లేదమ్మా అని అంటే సరే ఉన్నతాన చూపిరంటే చూపిస్తాం బిడ్డ ఎట్లనన్నా అని తీసుకున్నారు. తీసుకొని ఎప్పుడు ఇచ్చినావమ్మా నీ తాను ఎక్కడి డబ్బులు అన్నారు. నా ప్లాట్ అమ్మి డబ్బులు ఇస్తే అప్పులు కట్టంగా నేను దయానందు, రాములు, బాబురావు ఇచ్చిన.
ఏ లీడర్కి ఇచ్చావమ్మా నువ్వు?
ఎప్పుడు ఇచ్చినావు అన్నారు. మావిడి నర్సింగర్ ఉట్టి లోకల్ లీడర్లు సార్, కొడుకులు నేనే గుడిసెలు వేపించిన కొడుకులకు.
ఎవరు వీళ్ళు? దయానందు, రాములు, బాబురావు లోకల్.
వేపిస్తే ఇక వాళ్ళు ఇంత పోయి అంత పోయి ఒక్కొక్క అప్పుడు ముగ్గురే ఉన్నారు.
ఎక్కడ ఉంటారమ్మా వీళ్ళు?
వినాయక నగర్లు ఉంటారు సార్.
ఓకే.
ఇక అప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఇప్పుడు ఉన్నారా?
ఇప్పుడు ఇద్దరు ఇప్పుడు డబ్బులు నేను ఇక అప్పుడే ఇచ్చిన, కేసులు పెట్టిన.
ఇప్పుడు ఏమంటున్నారు డబ్బులు అడిగితే?
వైఎస్ రాజశేఖర రెడ్డి మంచిగా కమిషనర్కు రాసి, అయ్యా నా పరిస్థితి అంటే ప్రజా దర్బారు ఉండే అప్పుడు పోయినా, పోతే అమ్మ అని కమిషనర్కు రాసి, డీసీపీ ఏసీపీకి రాసి, సిఐ తోటి ఎస్ఐ తోటి వాళ్ళని పిలిపించి మంచిగానే వాళ్ళకి చెప్పించిండు. చెప్పినా ఇయ్యలేదు సార్, నాకు స్థలం ఇయ్యలేదు, డబ్బులు ఇయ్యలేదు, అనాథం చేసిర్రు నన్ను.
ఏంటమ్మా ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి అసలు? ఎలా ఎలా ఎక్కడ ఉంటున్నావు ఏంటి?
నా బిడ్డ ఇంట్లో ఉంటున్నా సార్, నా బిడ్డ ఇంట్లో ఉంటున్నా. నా బిడ్డకు నా అల్లునికి బాగా ఇక ఎట్లుంటుంది సార్ అత్తగారు ఇంట్లో ఉంటే పరిస్థితి ఎట్లుంటుంది. ఇక కొడుకు గాడు కొడుకు కోడలు తను కూడా ఉండే రోజులు కావు ఇవి. అయినా బిడ్డలతో బిడ్డ తాను ఉంటున్నానంటే ఇంక ఏదో ఉంటున్నా అట్లా కళ్ళు మూసుకొని పండుకుంటందుకు ఉంటందుకు ఉంది కానీ తింటందుకు ఉంది, ఉంటందుకు లేదు సార్. నాకు నూట ఇరవై నాలుగు గజాలు, నా కొడుకుకు నూట ఇరవై నాలుగు గజాలు, ఈమెకు దైవపూర్తి దైవభక్తి ఉందని చెప్పి నాకు వేరే ఉండమన్నాడు సార్ కూడా. ఆయనకు వేరే ఇచ్చిర్రు, నీ పిల్లలు నీ సంసారం ఇది బిడ్డ అని చెప్తే గుడిసెలు వేసుకుంటే కాలబెట్టేసిర్రు సార్. రాసి ఇచ్చిపోయిర్రు ఇద్దరికి.
రాసిచ్చిపోయి పెద్ద గుట్ట చూపించిపోతే గుట్ట మొత్తం సాఫ్ చేసుకొని ఉన్నా. నేను ఉండంగానే నేను పనికి పనికి రాగానే కథం అగ్గిపుల్ల గిరి పెట్టాలి.
అయ్యయ్యో!
రెండు సార్లు కాలబెట్టి నేను వేయాలి, వాళ్ళు తీయాలి, నేను వేయాలి. ఇప్పుడు ఇరవై సార్లు ముప్పై సార్లు ఇది లే భయపడిపోతుంది.
ఎందుకు కాలబెట్టారమ్మా ఇల్లు?
పోతే మేము అమ్ముకోవచ్చు, కానీ బస్తీల మీద కబ్జా చేసుకొని అమ్ముకోవచ్చు అని మామిడి నరసింగరావు అని వాడు పట్టిండు మన నన్ను పగ.
కబ్జా చేసుకోవచ్చు.
ఎంత జాగా ఉంది రెండు వందల యాభై గజాలంటే మాకు కోట్లు వస్తాయని. అప్పుడు ఏం లేకుండే నాయన ధర, ఇప్పుడు మార్కెట్ వాల్యూ పెరిగి ఇప్పుడు ఎట్లా పోవాలి ఇదని చూస్తుండు. చంపడానికి కూడా వెనక కోతలు ఇప్పటికీ. ఇక ఇప్పుడు danam nagender పడ్డాడు, ఎమ్మెల్యే danam nagender. వాళ్ళు ఆయన అనుచరులకే మంచిగా చేస్తాడంట. మేము అసలు తెలివి లేక ఓటేసి గెలిపించుకున్నాం సార్. తెలివి ఉంటే వేయకపోదు మేము.
danam nagender కూడా నిన్ను ఇబ్బంది పెట్టాడు.
దానం నాగేంద్ర పెద్దగా వీళ్ళు పోయి వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు పోయి మా నరసింహరావుకి చెప్పాలి, నరసింహరావు పోయి దానం నాగేంద్రకి చెప్పాలి, danam nagender పోయి ఇక విఆర్ఓ ఎంఆర్ఓ ఆర్డీఓ కలెక్టర్కి చెప్పాలి తీసేయమని.
అంటే నీకు జరిగిన అన్యాయంలో ఈయన పాత్ర కూడా ఉంది, danam nagender పాత్ర.
పెద్ద పాత్ర పెద్దది ఉంది దానం నాగేంద్రలు.
ఓకే.
వీళ్ళంటే లోకల్ లీడర్లు ఏం చేయలేరు. వాళ్ళేమో ఎమ్మెల్యేలు గారు, ఎంపీలు గారు, రెవెన్యూ శాఖ మంద వీళ్ళు ఆఫీసర్లు గారు. కానీ లీడర్లు చెప్తే ఎట్లా నమ్ముతున్నాం అన్న? ఇప్పుడు పోతే Congress వాళ్ళ తాన వీళ్ళే ఉంటారు, ఇప్పుడు చూస్తే జరైనాక పార్టీ చేసుకుంటారు బీజేపీ వాళ్ళ తాన, మళ్ళీ నీ తానికి వచ్చి అన్న అంటారు. నువ్వు ఎట్లా నమ్ముతున్నావు అన్న ఇంత బోకరోళ్ళని, ఇంత అబద్ధాన్ని నమ్మొద్దన్న మానవ జన్మ.
ఏ ఏమన్నాడు అప్పుడు ఆయన?
నాకు అదంతా తెలియదమ్మా, ఎవరన్నా కానీ కానీ నాకు ఓట్లు అవసరం, నాకు వాళ్ళు అవసరం, వాళ్ళు ఒకరొకరు తానా యాభై వేస్తారు వంద వేస్తారు ఓట్లు వాళ్ళు, కానీ నువ్వేం చేస్తావమ్మా నువ్వు అని నన్ను హింస పెట్టిండు సార్.
రైట్, అంతే.
మామూలు హింస కాదు. ఇవాళ నాకు రేషన్ బియ్యం లేవు, ఇల్లుంటే ఇంట్లో వండుకుంటాం, ఎక్కడన్నా తిరిగి వచ్చి ఇంట్లో వండుతాం సార్, ఇల్లు లేదు. వంద మంది వచ్చి నారాయణమ్మ ఏడుండాలంటారు. ఏడుంటారు సార్ నా నాయన గురుదేవా ఏడన్నా ఉండండి, కానీ అన్నం పెడతా, మీకు కావాల్సిన జ్ఞానం చెప్తా, కానీ నాకు ఉండడానికి నాకే ఇబ్బంది ఉంది సార్ అని ఓ నలుగురు వంతారు సార్ నా బిడ్డ ఇంట్లో, ఎక్కువ వండరు. చాలా బాధ ఉంది నాయన, ఈ ఒక్క బాధ తప్ప నాకు ఏమీ లేదు కొడుక, నాకు ఈ ఒక్క బాధ, నా ఇల్లు నాకు
అమ్మ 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 కళ్ళు కళ్ళు తుడుచుకో నువ్వు. చూసారా, దేశవ్యాప్తంగా కీర్తిని తీసుకొచ్చిన ghmc పారిశుద్ధ్య కార్మికురాల్ని కదిలిస్తే ఎలాంటి ఏ విధంగా మనసులోంచి బాధ తన్నుకొస్తుందో, ఏ విధంగా కన్నీరు ఉబికి వస్తుందో మనం చూడొచ్చు.
చాలా బాధ ఉంది నాయన. ఆరాచబండ మీద ఏమెండా పోతామోయ్ గుగ్గుమ్మాయి గుమ్మటి, ఆరాచబండ మీద శ్యామలెండ పోతామోయ్ గుగ్గుమ్మాయి గుమ్మటి. నేను వాడుతుంటే ఒక వేల మంది పోలీసులు లక్డీ కపూల్ దగ్గర
కాదమ్మా, ఇప్పుడు చాలామంది ఇప్పుడు తెల్లవారుజామున స్వీపర్సు మంచులో పనిచేస్తారు, వాహనాలు వేగంగా వస్తూ ఉంటాయి.
వస్తుంటాయి సార్,
నిజంగా ప్రాణాలు అడ్డుపెట్టి పనిచేయడం ఈ పని అంటే ఈ అది నిజంగా అలాంటి సమస్యలు కూడా వస్తుంటాయమ్మా, ఇబ్బంది.
చేస్తాం సార్, వస్తుంటాయి సార్. అట్లా చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉండ్రు, వెనక ముందు లేకుండా అనాథ పిల్లలు అయినరు అట్లా చచ్చిపోయిన వాళ్ళకు, వాళ్ళని పట్టించుకునే దిక్కు లేదు. మాకేమన్నా అయితే ఇంకా చచ్చిపోయినాక వస్తారు అంతే సంగతి, మొదగాలు మాత్రం రారు.
కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేని పరిస్థితి నారాయణమ్మది.
ఇంట్లో ఉండే అవకాశం లేదు, అవకాశం లేక కూతురు ఇంట్లో తలదాచుకుంటుంది. ఇంతలా దేశం గుర్తించింది కానీ ఇక్కడ అధికారులు గుర్తించలేకపోయారు. ghmc లో ఇరవై రెండేళ్లుగా పనిచేస్తున్న నిలువ నీడ లేని పరిస్థితి నారాయణమ్మది. ఇది ఇక్కడ పరిస్థితి. శేష ABP Desam, hyderabad.